Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే మనకైతే మన తెలంగాణలో చేసి యాసంగి పంటకి ఎవరికైతే డబ్బులు అయితే రాలేదని బాధపడుతున్నారో వాళ్ళందరి కోసం ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. అలాగే ఇప్పుడు వానాకాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి పంటలు అయితే చాలామంది రైతులు అయితే వేస్తున్నారు. మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నారు, వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదులో జనవరిలో అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ప్రారంభించినప్పటి నుంచి మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయంటే గతంలో ఇచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఐదు వేల రూపాయలు, ఆ ఐదు వేలు కూడా మనకైతే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అందరికైతే పూర్తి స్థాయిలో ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అంటున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో ఎన్నో హామీలు అయితే ఇచ్చారు. ఆ హామీల ప్రకారం చూసుకుంటే మనకైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఇప్పటికే, అలాగే కొంచెం వరకు అయితే హామీల ప్రకారంగా రైతుల ఖాతాలు మాత్రమే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పటి నుంచి మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది మనకైతే ఉంటున్నాయి. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు అయితే జమ అవుతున్నాయి అంటే దాని గురించి కూడా మీకు అయితే చెప్తా. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రారంభించిన తర్వాత సంవత్సరానికి వచ్చేసి పద్దెనిమిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే వస్తుందని దీనికి సంబంధించిన అధికారులతో అలాగే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. అంటే ఎకరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున వస్తే మనకైతే పద్దెనిమిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే అవుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే ఈ నెల నుంచి వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. దాంట్లో భాగంగానే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో సన్నకారు రైతులు వాళ్ళకైతే ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో దీంతో పాటు వచ్చేసి మన తెలంగాణలో ఇంకా ఏదైనా పథకాలు వస్తే మాత్రం వాటి గురించి కూడా మీకు అయితే షేర్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు అయితే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం వెంటనే మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.